నమస్తే, TV999 news కి స్వాగతం. చిత్తూరు కుప్పం వైసీపీపై ప్రతీకారం తీర్చుకున్న టీడీపీ కుప్పం మునిసిపల్ చైర్మన్ టీడీపీ వశం. నేడు జరిగిన కుప్పం మునిసిపల్ చైర్మన్ ఎన్నికల్లో చైర్మన్ గా ఎన్నికైన టీడీపీ అభ్యర్థి సెల్వరాజ్. టీడీపీ అభ్యర్థి 15 ఓట్లు రాగా వైసీపీ అభ్యర్థికి 9 ఓట్లు. పసుపుమయమైన కుప్పం అంబరాన్ని అంటిన టీడీపీ సంబరాలు. స్థానిక ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించిన ఎమ్మెల్సీ చైర్మన్ పార్టీ కార్యాలయం వరకు భారీ ర్యాలీ.
అందరికీ పేరు పేరున స్వాగతం సుస్వాగతం తెలియజేసుకుంటూ ఇప్పుడు మన నియోజకవర్గ ఇన్ఛార్జ్ పిఎస్ మునరత్నం సార్ గారు, కంచాల శ్రీకాంత్ గారు.
అండగా నిలిచారు. లక్ష్య సాధనకు నిలిచిన లక్షలాది కుటుంబాల త్యాగంతో తేజరిల్లిన తెలుగుదేశ పతాకం. మీ అందరి సహకారం, మీ అభిమానం పార్టీకే మూలధనం, తీర్చలేని రుణం. నందమూరి ఆశయ.
ఒక పండగ రోజు గత ప్రభుత్వంలో అరాచకాలు చేసి తొట్టిదారున కుప్పం మున్సిపాలిటీలో వైఎస్ఆర్సీపీ గెలిస్తే, ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు చేస్తున్న అభివృద్ధిని చూసి మేము ఆయనతోటి నడుస్తామని చెప్పనేసి అందరూ వస్తే, జరిగిన ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో సెల్వరాజు గారు ఈరోజు కుప్పం తెలుగుదేశం పార్టీ మున్సిపల్ చైర్మన్ గా ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. ఈ రోజు మనం చంద్రబాబు నాయుడు గారికి ఇది ఒక గిఫ్ట్ లాగా అందజేసాం. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మే 2వ తారీఖున అమరావతిలో మళ్లీ శంకుస్థాపన చేసే ముందు అంతకన్నా పెద్ద గిఫ్ట్ మనం ఈరోజు చంద్రబాబు నాయుడు గారికి కుప్పం తెలుగుదేశం పార్టీ కార్యకర్తల తరఫున ఇవ్వటం జరిగింది. ఆ రోజు ఎన్నికల్లో దెబ్బలు తిన్న ప్రతి కార్యకర్తకి ఈ రోజు సమాధానం చెప్పే రోజు వచ్చిందని కూడా తెలియజేస్తూ, ఆ రోజు మున్సిపల్ ఎన్నికల కోసం పనిచేసిన ప్రతి కార్యకర్తకి, నాయకుడికి అందరికీ శిరస్సు వంచి పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నాం. ఇదే విధంగా చంద్రబాబు నాయుడు గారిని మద్దతు తెలుపుకు తీసుకుంటూ కుప్పం నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీకి వారు వన్ సైడ్ లాగా రాబోయేటటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా ఉండాలని చెప్పనేసి మీ అందరికీ తెలియజేసుకుంటూ, దీనికి సహకరించిన ప్రతి ఒక్క నాయకులకి, కార్యకర్తలకి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే పిఎస్ మునిరత్నం గారిని కూడా ఇప్పుడు అక్కడికి వెళ్ళి.